హాయ్ అండి, నేనైతే ఇవాళ బోడకాకరకాయ కర్రీ చేస్తున్నాను. ఇవి నేనైతే సన్నగా కట్ చేసుకొని కడిగేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకొని లోపల ముదిరిన అయితే గింజలు తీసేయాలి, లేకుంటే లేతగా ఉన్నాయి అయితే ఇలా ఉంచేసుకోవాలి. నేను కొన్ని లేతగా ఉండే కొన్ని ముదురుగా ఉండేనైతే లేతయన్నీ ఉంచేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ కర్రీలోకి టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వీటిని కూడా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకున్నాను. ఈ కుక్కర్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని వేడి అవ్వనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. కొద్దిసేపు అయితే కొద్దిగా మగ్గుతాయి. టమాటా ముక్కలు మగ్గినాయండి. కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసేసుకుందాం. కొద్దిసేపు ఆయిల్లోనే మగ్గించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో మగ్గిపోయినాయండి. కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇది మీ ఇష్టం అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకుంటే 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి మూత పెట్టుకొని.
మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అయిపోయినాయండి, 2 విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చూద్దాము. చూడండి, సూపర్ ఉడికిపోయిందండి. ఇలా వండుకుంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఇవి పప్పులో కూడా వేసి వండుకుంటారు. నేను మరొక వీడియో పెడతాను, పప్పులో ఎలా వేసి వండుతారో చూపిస్తాను. ఇది శ్రావణ మాసంలో కంపల్సరీ ఒక్కసారైనా తినాలండి. సరే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.